Hi, hello, welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసింది dondakaya 65 గురించి అయితే మీకైతే చెప్దాం అనుకున్నానండి. నేనైతే ఎప్పుడు పప్పుచారు చేసినా సరే dondakaya 65 అయితే మా ఇంట్లో తప్పనిసరిగా ఉంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు కూడా ఈ రెసిపీని అయితే తప్పనిసరిగా ట్రై అయితే చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఇక్కడైతే మనం అయితే ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేనైతే ఒక అర కేజీ దొండకాయలు అయితే తీసుకున్నానండి. 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత మనం దొండకాయలను అయితే పొడుగ్గా ముక్కలుగా అయితే చేరుకోవాలన్నమాట అండి. ఈ dondakaya 65 చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి, పప్పు టమాటా అలా దేంట్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా అయితే కూడా ఉంటుందండి. ఇలా ముక్కలన్నీ చీరేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వరిపిండి అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట అండి. మనం వరిపిండి కొంచెం ఎక్కువైతేనే యాడ్ చేసుకోవాలండి, అప్పుడైతేనే మనకి చాలా క్రిస్పీగా అయితే వస్తాయన్నమాట. తర్వాత మనం శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట అండి. శనగపిండి కూడా 2 టేబుల్ స్పూన్స్ అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం పించ్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం కారం కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలన్నమాట అండి. నాకైతే అర కేజీ దొండకాయలకి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే పట్టిందండి. ఎందుకంటే మనం పప్పుచారులో వేసుకుని తిన్నప్పుడు మనకి కొంచెం కారంగా కూడా అనిపించాలి కదా, అందుకైతే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసుకున్నాను. సాల్ట్ అయితే నాకు 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే నాకు పట్టిందనమాట అండి. హాఫ్ కేజీ దొండకాయల్లోకి నాకు 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే పట్టింది. తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే నేను 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట అండి. ఇలా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను, తర్వాత ధనియాలు జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట అండి. ఇలాగ ధనియాలు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం వేసిన కార్న్ఫ్లోర్, శనగపిండి, వరిపిండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా దొండకాయ ముక్కలకి పట్టేలాగా మనం ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క 5 మినిట్స్ అయితే మనం పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి dondakaya 65 చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తాయన్నమాట అండి. మనం ఎప్పుడు కూడా దొండకాయ ఫ్రై ఐటెం చేసినప్పుడు కార్న్ఫ్లోర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి. మనం వరిపిండి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ రసం అవి కూడా కొంచెం జారు జారుగా ఉంటాయి కదా, మనకి ఇలా క్రిస్పీగా చేసుకుంటే కనుక మనకి నోటికైతే రుచిగా ఉంటుందన్నమాట.
మనం చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అయితే మనం మిక్స్ చేసేసుకొని మనకు సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి టెస్ట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. తర్వాత మనం స్టవ్ మీద ఒక బాణీ అయితే పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నాకైతే డీప్ ఫ్రైకి సరిపడగా ఒక పావు కేజీ ఆయిల్ అయితే నాకు యాడ్ చేసుకున్నాను అనమాట అండి. పావు కేజీ కూడా పట్టదేమోనండి. 150 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను అందులో మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాము కదండి దొండకాయ ముక్కలు అయితే అందులో వేసేసుకోవాలన్నమాట. ముందైతే మనం వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుని మనం దొండకాయ ముక్కలు అయితే అందులో వేసుకోవాలన్నమాట. ఆయిల్లో డీప్ ఫ్రైకి వేసుకోవాలి. మనకి నురగొస్తుంది చూడండి, అలా పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే మనకి దొండకాయ ముక్కలు నురగైతే వస్తాయన్నమాట. ఇలా మనం ఒకసారి మధ్యలో అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది, ఉండగా ఉండగా మనకి నురగ అయితే తగ్గుతుందన్నమాట. హైలో ఒక 5 మినిట్స్ వేపుకున్న తర్వాత మనం ప్రాసెస్ అంతా కూడా సిమ్మిల్లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట అండి. సిమ్మిల్లో పెట్టుకుని చేసుకోవడం వల్ల మనకి దొండకాయ ముక్క అనేది చాలా క్రిస్పీగా మెత్తగా అయితే లోపల ఉడికి చాలా బాగా అయితే ఫ్రై అవుతుందన్నమాట. మనకు కూడా నోటికి కూడా చాలా రుచిగా అనిపిస్తుంది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం కొంచెం కరివేపాకు కూడా అందులో అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట అండి. మనకి దొండకాయలు ఫ్రై అయిపోయాయి, పూర్తిగా గోల్డిష్ కలర్ వచ్చేసాకే మనమైతే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. ముందు యాడ్ చేసుకోకూడదు. ముందు యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే కరివేపాకు మాడిపోతుంది. మనకి చూడండి, మనకి గోల్డిష్ కలర్ అయితే వచ్చేసాయి దొండకాయలు కూడా. ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో చూడండి, మీకే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇంకా చారులోకి, సాంబార్లోకి, పప్పు చారులోకి అసలు ఈ రెండిట్ల కాంబినేషన్ అయితే చెప్పుకోవసరం లేదండి, సూపర్ బాగుంటుంది. మా పిల్లలైతే కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇంట్లో ఎప్పుడు పప్పు అవి చేసినా సరే ఖచ్చితంగా సరే dondakaya 65 కానీ ఆలు 65 కానీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను ఇలాగా. ఇలా మనకి పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇవన్నిటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. మీకు ఇష్టం ఉంటే ఒకవేళ దీంట్లో కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకుని వేపుకోవచ్చు అనమాట. పల్లీలు జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని వేపుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇలా ప్లెయిన్గా అయితేనే తింటారండి ఇష్టంగా, అందుకే నేను ప్లెయిన్గా అయితే ఉంచేస్తాను అనమాట. మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమైతే కనుక పల్లీలు జీడిపప్పు కూడా మనం అన్నీ దొండకాయ ముక్కలు వేసుకుని అన్నీ కలుపుకుంటాం కదా, అప్పుడైతే యాడ్ చేసుకోండి. మనకి ఈ విధంగా అయితే మనకి dondakaya 65 అయితే రెడీ అయిపోయిందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరైతే కూడా తప్పనిసరిగా అయితే ఈ రెసిపీ అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా ఈ విధంగా రెసిపీ ట్రై చేస్తే మనకి చాలా, ఈ కొలతలతో అయితే ట్రై చేస్తే మనకి చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ.